ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, ఏంటి నీలో సందేహం ఏంటి? ఇంకా రక్షణ పొందాలా, బాప్తిజం తీసుకోవాలా, ప్రభు కొరకు నిలబడాలా, సందేహం ఏంటి? సత్యం నేను ఎరిగిన తర్వాత కూడా ఇంకా ఎందుకు ఆలస్యము? ఇంకెంతకాలం అపవాది బంధకాల్లో, ఇంకెంతకాలం అపవాది కార్యాల్లో, ఇంకెంతకాలం అపవాది స్నేహంతో బ్రతుకుతారు? లోకాన్ని ప్రేమించేవాడు దేవుని వెంబడించలేడు. ఈరోజు చాలా మంది దేవుడి కన్నా ఎక్కువ లోకాన్ని ప్రేమిస్తున్నారు, అందుకని దేవుని దగ్గర రాలేదు. ఈరోజు బాప్తిసపు సాదృశ్యం ఎంతో ఉంది. నువ్వు దేవుని సొత్తు అని చెప్పే ధైర్యం ఉందంటే నమ్మి బాప్తిజం తీసుకో. బాప్తిజం తీసుకోకుండా నువ్వు దేవుని సొత్తు అని చెప్పలేవు. ఎందుకంటే బాప్తిజం అనేది అది నిబంధనకు సాదృశ్యం. It is a covenant. ఏది నీ నిబంధన? ఏది ఏసునామంలో నీకు అధికారం? ఏసునామంలో పో సాతాను అంటే ఎక్కడ సాతాను భయపడ్డాడు, నవ్వుతాడు. నువ్వు పోరా. యేసు ఎవరో నువ్వు ఎరిగి ఉండాలి. యేసు పేరు ఎరుగుతా మాత్రం కాదు, యేసు ఎవరో, that personal intimacy, ఆయనతో వ్యక్తిగతంగా ఆ అనుభూతి. ఈరోజు ఎంతో మంది క్రీస్తుని అవమానపరుస్తూ, క్రీస్తుని ఎరగని వారుగా, క్రీస్తుకి దూరంగా బ్రతుకుతూ నేను దేవుని సొత్తు నేను చెప్పుకుంటున్నామండి. దేవుని వాటిలో చూసినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో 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 ప్రేమిస్తున్నాడు.